మంత్రి కొల్లు రవీంద్ర కల్తీ మద్యం నివారణకు ప్రత్యేక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. గతంలో అంతర్జాతీయ బ్రాండ్లను రద్దు చేసి కల్తీ బ్రాండ్లను తీసుకొచ్చింది, లాభాపేక్షతో కల్తీకి తెరలేపింది జగన్ రెడ్డి అని ఆరోపించారు. ఎన్ఫోర్స్మెంట్ సరైన పనితీరుతోనే కల్తీ మద్యం పట్టుకున్నామన్నారు. కల్తీ మద్యంపై వస్తున్న ఆరోపణలు కేవలం శవ రాజకీయాలు అని కొట్టిపారేశారు. ఇకపై ప్రజలే బాటిల్ స్థితిని తెలుపుతారనేలా యాప్ తీసుకొస్తామన్నారు. ఈ కేసులో ఎవరున్నా ఎంతటి వారున్నా వదిలిపెట్టబోమని మంత్రి స్పష్టం చేశారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, కాకపోతే కొంతమంది నాయకులు చెప్తున్నారు, ప్రతి 4 బాటిల్ ఒక బాటిల్ కల్తీ మద్యం ఉందని. ఇలాంటి అసత్య ప్రచారాలు చేసి అలజడులు సృష్టించాలని ప్రయత్నం చేసి ప్రజల్ని తప్పుదారి పట్టించాలని ప్రయత్నం చేయండి. నలుగురు చనిపోయారు, మామూలుగా చనిపోయినా కూడా నలుగురు దీనివల్లే చనిపోయారని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి దాని మొత్తం కూడా రిపోర్ట్స్ ఉన్నాయి. మేము కరెక్ట్గా ఉన్నాం కాబట్టి ప్రతిదానికి ఎఫ్ఐఆర్ కట్టించాం, ప్రతి ఒక్కరు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా తెప్పిస్తున్నాం. ఆయన టెలికాన్ఫరెన్స్ పెట్టి మీరందరూ కూడా ఎవరు చనిపోయినా దీంతో లింక్ చేయని చెప్పి మాట్లాడుతూ ఉన్నంటే ఇంకా ఇంతకంటే దుర్మార్గమైనటువంటి నాయకులు. ఎందుకంటే వాళ్ళు వచ్చిందే శవరాజకీయాల మీద నుంచి, అది అందరికీ తెలిసినటువంటి. తండ్రి శవాన్ని పక్కన పెట్టుకున్న సంతకాల సేకరణ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, అది అందరికీ తెలిసిందే. 600 మంది మామూలుగా సహజ మరణాలు ఏదైనా కానీ 600 మంది చనిపోతే 600 మంది కోసం ఆయన ఓదార్పు యాత్ర చేసినటువంటి వ్యక్తి. ఇవాళ ఇలా మళ్ళీ కొత్త కొత్త దుర్మార్గమైన ప్రజలు ఇవాళ మీరు చేసినటువంటి పనులకి కేవలం 11 సీట్లకు పరిమితం చేశారు. ఇంకా మీలో పరివర్తన రాలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, కాకపోతే కొంతమంది నాయకులు చెప్తారు.